హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. పొద్దు పొద్దున్నే ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నావు భార్గవి అని మీరు అనుకోవచ్చు. టైం చూసారు కదా, మార్నింగ్ సిక్స్ అయింది, సిక్స్ టెన్ అవుతోంది. ఆల్రెడీ లేచేసాము పొద్దున్నే. ఏంటంటే నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీతో షేర్ చేశాను. మీరు కూడా చాలామంది ఎందుకు అంత నీరసంగా ఉంటుంది భార్గవి, చిన్న ఏజే కదా నీది, ఎందుకమ్మా అలా డల్లుగా అయిపోతున్నావు అని ఒకసారి చూపించుకోవచ్చు కదా అని, బాడీలో ఏమైనా తేడా ఉందేమో చెక్ చేసుకోండి, థైరాయిడ్ ఉందేమో, షుగర్ ఉందేమో అని, కొంతమంది విటమిన్ డి డెఫిషియన్సీ ఉందేమో అని, ఈ విధంగా మీ లవ్ని మీ కామెంట్ల ద్వారా నాతో చాలామంది షేర్ చేసుకున్నారు. ఇప్పుడైతే అదే చేస్తున్నానండి నేను. ఎలాగూ హైదరాబాద్ వెళ్ళాను కదా, last time one year back, కరెక్ట్గా వన్ ఇయర్ అయింది, లెవెన్ మంత్స్ బ్యాక్ నాకు బాగా ఇలాగే ఫీవర్ వచ్చింది. ఇంకా అప్పుడు సివియర్గా వచ్చింది ఫీవర్, అస్సలు లేవలేకపోయాను. అప్పుడు కూడా ఇలాగే హైదరాబాద్ వెళ్ళాను నేను. వెళ్తే అప్పుడు టెస్టులు చేయించుకున్నాను. సేమ్ ఇప్పుడు మళ్ళీ మొన్న లైట్గా ఫీవర్ వచ్చి తగ్గింది కదా, కాకపోతే ఎక్కువగా రాలేదు కానీ కొంచెం ఫీవర్ వచ్చింది, రెండు రోజుల్లో తగ్గిపోయింది. ఎలాగో ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాను కాబట్టి ఒకసారి టెస్ట్ చేయించేసుకుంటే తెలుస్తుంది కదా, ఏదైనా తేడా ఉంటే వెంటనే డాక్టర్ దగ్గర చూపించుకోవచ్చు. మనకు కూడా ఏం డెఫిషియన్సీ ఉంది బాడీలో అనేది కూడా తెలుస్తుంది అని చెప్పి ఇంక ఇక్కడైతే మేము టెస్ట్లకి బుక్ చేసుకున్నాము ముందు రోజు. వాళ్ళు ఏంటంటే పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్ వస్తారు. వచ్చి అర్లీ మార్నింగ్ అంటే ఒక షుగర్ టెస్ట్కి కూడా మనం బిఫోర్ ఆఫ్టర్ అని ఇలా ఉంటాయి కదండి, దాని గురించి అని చెప్పి early morning six o'clock టైంకి మేము బుక్ చేసుకున్నాం. మేము ఆ టైమే సెలెక్ట్ చేసుకున్నాము. అలా వాళ్ళు పొద్దున్నే సిక్స్కి వచ్చేస్తారు. టైం అంటే టైము వచ్చేసి ఇంకా మనకి బ్లడ్ యూరిన్ తీసుకుంటారు. తీసుకొని టెస్ట్ రిపోర్ట్స్ మనకి మళ్ళీ మొబైల్కి మెయిల్ వచ్చేస్తుంది. మనం ఏ నెంబర్తో అయితే మనం బుక్ చేసుకుంటామో ఆ నెంబర్కి రిపోర్ట్స్ అనేది మెయిల్ వస్తుందండి. ఇది వచ్చేసి నేను చేపించుకున్న టెస్ట్ వచ్చేసి అందులో ప్యాకేజీ లాగా చేపించుకున్నాను. అందులో ఫుల్ నైంటీ ఎయిట్ టెస్టులు ఉన్నాయి మొత్తము. తొంభై ఎనిమిది టెస్ట్లలో మెయిన్ మెయిన్ నేను కొన్ని అంటే సెలెక్ట్ చేసుకోవడం నేను అలా సెలెక్ట్ చేసుకున్నాను. ఈ చిన్న చిన్నవి అన్నీ మనకు తెలుస్తాయి, పర్వాలేదు. ఏది షుగరు, బీపీ, థైరాయిడ్, హిమోగ్లోబిన్ ఎంత ఉంది, blood percentage, iron, vitamin B twelve, vitamin D ఇలాంటివన్నీ వస్తాయి. దాంతోపాటు నేను ఎక్స్ట్రా ఏమి యాడ్ చేసుకున్నానంటే ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందా బాడీలో అనేది ఒకటి యాడ్ చేసుకున్నాను. అలాగే ఓవరీస్ క్యాన్సర్ ఏమన్నా ఉందా అని ఒకటిను, తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా క్యాన్సర్కి సంబంధించిందే ఇంకొకటి కూడా టెస్ట్ ఇందులోనే వచ్చేలాగా సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే కిడ్నీ ఫంక్షనింగ్, లివర్ ఫంక్షను ఇవన్నీ కూడా వస్తాయి. అలా మొత్తం తొంభై ఎనిమిది టెస్టులు ఉంటాయి. అమౌంట్ వచ్చేసి నాకు ఫస్ట్ ఆఫర్లో సెవెంటీన్ హండ్రెడ్ అని చెప్పి వచ్చింది. కానీ తర్వాత ఏంటంటే ఈ కొన్ని రెండు టెస్టులు కొత్తగా యాడ్ చేయడం వల్ల టూ థౌజండ్ ఫార్టీ రూపీస్ అయితే పడింది.
సరే, సంవత్సరానికి ఒకసారి రెండు వేలు ఖర్చు పెట్టి ఈ టెస్ట్ చేయించుకోవడంలో తప్పైతే ఏమీ లేదు. ఎందుకంటే మన బాడీలో ఏదైనా తేడా ఉన్నా తెలుస్తుంది, ఏదైనా ఎక్కువ తక్కువ ఉన్నా కూడా తెలుస్తుంది కదా అని చెప్పి మా వారు కూడా చేయించుకోమని చెప్పనంటే ఇంకా అది బుక్ చేసుకున్నాను. ఇంకా ఉదయాన్నే వచ్చి బ్లడ్ అయితే తీసుకొని వెళ్ళారు. రిపోర్ట్స్ కూడా వచ్చేసాయి. యాక్చువల్గా ఈ వీడియో నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, కానీ రిపోర్ట్స్ ఆ రోజు వీడియో అదే ఆ రోజు బ్లడ్ తీసుకెళ్ళిన రోజు నైట్కే రిపోర్ట్స్ అయితే వచ్చేసాయి. నేను నాతో పాటు వదిన కూడా చేయించుకున్నారు, ఇద్దరము చేయించుకున్నాము. నా రిపోర్ట్స్ అయితే మా నేను గెస్ చేసిందే వచ్చింది. భగవంతుడి దయ వల్ల అయితే పెద్ద ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. అన్నీ కిడ్నీ ఫంక్షన్, లివర్ ఫంక్షన్ అన్నీ బాగున్నాయి, అంతా బాగుంది. ఓవరీస్ కూడా హెల్తీగా ఉన్నాయి, అంటే గర్భసంచి కూడా హెల్తీగా ఉంది. అవన్నీ కూడా ఏం ప్రాబ్లమ్స్ లేవు. నేను గెస్ చేసిందే అయ్యింది. ఏంటంటే నాకు బ్లడ్ తక్కువ, మొదటి నుంచి కూడా నాకు ఐరన్ తక్కువ. మొదటి నుంచి అంటే గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను ఆ ప్రాబ్లంతోనే నేను బాధపడుతున్నాను. సేమ్ ఇప్పుడు కూడా అదే ప్రాబ్లము, కాకపోతే దానికి ఇంకొకటి యాడ్ అయ్యింది, అంతే తేడా. బ్లడ్ ఏమో ఐరన్ ఏమో ఎయిట్ పర్సెంట్ ఉందండి. మనకి లేడీస్కి ట్వెల్వ్ ఆర్ ఫిఫ్టీన్ అలా ఉండాలి కదా, నాకేమో సగానికి సగం ఎయిట్ ఉంది. చాలా వరకు లెవెన్ ట్వెల్వ్ ఉండాలి అని అంటుంటారు, అందుకు అది బాగా తక్కువగా ఉంది. ఐరన్ డెఫిషియన్సీ బాగా ఉంది. దాంతోపాటు మీరు కొంతమంది గెస్ చేసి నాకు కామెంట్ కూడా చేశారండి, భార్గవి ఒకసారి ఆ టెస్ట్ చేయించుకో అని. అదే నిజమైంది. విటమిన్ డి డెఫిషియన్సీ వచ్చిందండి. విటమిన్ డి వచ్చేసి నాకు ట్వెల్వ్ పర్సెంట్ ఉంది. అది చాలా తక్కువట. మామూలుగా అయితే మనకి ముప్పై ఉండాలిట. అది ముప్పైకి నాకు సగం కూడా లేదు, పన్నెండు ఉంది. ఆ విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల నాకు ఎండ మొన్నంతా సఫర్ అయ్యాను కదా, నీరసము, ఓపిక లేకపోవడము, ఇంక ఇవన్నీ కూడా బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల దానికి కూడా అన్నీ చైన్ సిస్టమ్ లాగా ఒకటి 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 అన్నీ వచ్చేస్తాయి. దాంతోపాటు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉంది, పీసీఓడి ప్రాబ్లం ఉంది కదా అది, ఇవన్నీ కూడా కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్సే, కానీ ఒక్కదానికొకటి ఒకదానికొకటి ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి ఇవన్నీ కూడాను. భగవంతుడి దయ వల్ల ఏంటంటే పెద్ద ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, ఈ చిన్న చిన్నవే కాబట్టి ఒకసారి డాక్టర్ దగ్గర చూపించుకొని ఐరన్ ట్యాబ్లెట్స్ వాడడమా లేకపోతే ఐరన్ ఇంజెక్షన్స్ వేపించుకోవడమా అనేది ఆలోచించాలి. ఇంకా ఈ విటమిన్ డి ట్యాబ్లెట్స్ అయినా బీ ట్వెల్వ్ అయినా ఇవన్నీ కూడా కొంచెం వాడాలి. ఇవన్నీ కూడా నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి అవే జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.
నలుగు పెట్టరా నారాయణ.
వీటి వల్ల ఏంటంటే అరుగుదల తగ్గిపోతుంది, అలాగే తిండి తినడం తగ్గిపోతుంది, క్రమేపీ ఓపిక తగ్గుతుంది.
ఆహా, అట్లా కాదు, మా చిన్నోడిని పెళ్లి కొడుకుని చేస్తున్నామండి అని చెప్పి వీడియో తీసి పెట్టు.
ఇవన్నీ ఇంట్లో పనులు, ఇంట్లో ఉండే టెన్షన్స్ ఎలాగో తప్పదు మనకి.
అనుకోకుండా మంచి సంబంధం కుదిరిందండి, దాన్ని చేసేస్తున్నాం అని చెప్పి వీడియోలో పెట్టు.
మనం లంచ్ బాక్స్ కట్టడము తప్పదు, ఇంట్లో పనులు చేయడము తప్పదు, ఇలాంటివి ఏమీ తప్పవు.
అంత వెరైటీగా ఉంటుంది.
కాకపోతే జాగ్రత్తగా చూసుకొని ఇవన్నీ కూడా చేసుకోవాలి. సో అది టెస్ట్లు అయితే ఇచ్చాము, రిపోర్ట్స్ అయితే వచ్చాయి. ఇంకా నేను డాక్టర్కి చూపించుకోవడం ఆలస్యంగా ఉంది, వెళ్ళాలి ఇంకా నేను. తర్వాత ఆ సెక్షన్ అయిపోయాక వెంటనే నేను వదిన చకచక ఫ్రెష్ అయిపోయాము. జీవన్ బర్త్డే అండి ఈరోజు.
అప్పుడు
ఉండాలమ్మ నునుగు మిసాలోడు నా చిన్న కొడుకే వీడు.
అవునా? కుర్రాడు కత్తిలా ఉన్నాడంటే వాళ్ళ అమ్మ ఇంకే కత్తిపేటలో ఉండాలిరా.
అది వాడికి, ఆ డైలాగ్ వాడికి, నాకు కాదు.
కుర్రాడు కత్తిలా ఉన్నాడు ఎవడేడు?
వాడు వాడు.
వాళ్ళ అమ్మ ఇంకా కత్తిలా ఉండదు, కత్తిపేట కంటే కష్టం కోసేస్తుంది.
కూడా రావాలి.
రే, ఏమైందిరా?
పెళ్లి కొడుకు ఇప్పుడే రెడీ అయ్యాడు, స్నానానికి వెళ్తున్నాడు.
వచ్చాడయ్యా సైంటిస్ట్.
పోయినసారి కృష్ణ బర్త్డే రోజు కూడా నలుగు పెట్టాను అని వీడియో పోస్ట్ చేస్తే కొంతమంది నాకు కామెంట్ చేశారండి, పూర్తిగా డీటెయిల్డ్గా చెప్పండి అని చెప్పనని. ఏమీ లేదండి, పిల్లల పుట్టినరోజు రోజు అలాగే పండగలప్పుడు పిల్లల్ని కూర్చోబెట్టించి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అలాగే మనము అంటే తల్లి, మనం పిల్లలకి కాస్త మాడు మీద నూనె కాస్త నలుగు పెట్టినట్టుగా ఒంటికి నూనె రాసి శనగపిండి నీ నీళ్ళల్లో కలిపి, ఆడపిల్లలైతే కొంచెం పసుపు కూడా వేసి కలుపుతాము. కలిపి పిల్లలకి చక్కగా ఒంటికి పట్టించి నలుగు రుద్దుతాము. నలుగు రుద్ది తలంటు స్నానం అయితే చేపిస్తామండి. అదేంటంటే పిల్లలకి మంచిది, ఆయుష్కి మంచిది, ఆరోగ్యానికి మంచిది అన్ని విధాలుగాను. మా ఇంట్లో మేము మా పిల్లలకి నలుగు పెట్టేటప్పుడు ఒడుగు పెళ్లి కొడుకువై, పెళ్లి కొడుకువై, షష్టి పూర్తి పెళ్లి కొడుకువై ఆరోగ్యంగా ఆనందంగా ఇలాగా నిండు నూరేళ్ళు పండగలు చేసుకుంటూ ఉండాలి అని చెప్పి ఆశీర్వదిస్తాము. పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలి అని. తర్వాత పిల్లలు స్నానం చేసి వచ్చిన తర్వాత పెద్దవాళ్ళ కాళ్ళకి ఆశీర్వాదం దండం పెట్టుకొని ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. ఇదే పద్ధతి అయితే నేను మొదటి నుంచి కూడా ఫాలో అవుతున్నానండి పిల్లల బర్త్డేల విషయంలో. అలాగే పండగలప్పుడు కూడా ఇలాగే నూనె పెడతాను. ఇవన్నీ చెప్పడం మాకు రాదు భార్గవి, మా మాకు తెలీదు అని చెప్పి, అంటే అందరూ ఇలా చెప్తారు అని కాదు, కొంతమంది ఇప్పుడు వేరే వాళ్ళైతే ఇలా చేసుకోకపోవచ్చు కదా, అలా అయినా సరేనండి పుట్టినరోజులు పెళ్లి రోజులు షష్టి పూర్తి జరుపుకోవాలి, ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మన పిల్లల్ని మనం చక్కగా మాడుకి నూనె పెట్టి ఆశీర్వదిస్తే వాళ్ళకి అదే చలవ అని చెప్పనని నాకు మా పెద్దవాళ్ళు చెప్పారు. నేను అది ఫాలో అవుతున్నాను కంటిన్యూగా. మీకు కూడా నచ్చితే ఫాలో అవ్వండి. సో ఇక్కడైతే ఇంకా మేము అందరము రెడీ అయిపోయాము. అయిపోయి ఇంకా బయటికి అయితే బయలుదేరుతున్నాము. టైం అయితే సెవెన్ థర్టీ అరౌండ్ ఎయిట్ కూడా అవ్వలేదండి. ఎండ చూసారా, సూర్యుడు అప్పుడే వచ్చేసాడు, బ్రైట్నెస్ పెంచేస్తున్నాడు ఆయన కూడా రోజు రోజుకి. రోహిణి కార్తె స్టార్ట్ అయింది కదా, వర్షాలు అలాగే చల్లగా ఉంది వాతావరణం అని అనుకునే లోపు మళ్ళీ ఎండలు అవుతుంది. దీనివల్లే మనకి జలుబులు, దగ్గులు, జ్వరాలు ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయి. ఇంకా ఇక్కడైతే మేమందరం స్టార్ట్ అయిపోయాము, ఎవరి బండి మీద వాళ్ళు అన్నట్టుగా బయలుదేరాము. ఇలా సండే వస్తే చాలు మాకేంటంటే లాంగ్ డ్రైవ్ వెళ్ళాలి, ఎక్కడన్నా సరదాగా అలా వెళ్ళి చక్కగా బ్రేక్ఫాస్ట్ చేసి ఎంజాయ్ చేసి రావాలి అని మా కోరిక. ఈరోజు ఎలాగో జీవన్ బర్త్డే కదా, వాడి బర్త్డే సెలబ్రేషన్గా కూడా అన్నట్టు ఇక మేమందరం అయితే బయటికి వెళ్ళి చక్కగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి వేడివేడిగా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళము కావలసినవన్నీ తినేసి టీ తాగి ఎంజాయ్ చేసాము.
అందరూ ఎక్కడ చూసినా కళ్ళు తాగే వాళ్ళే ఇవాళ సండే స్పెషల్.
సండే తెలంగాణ పాము తెల్ల ఎర్రగా ఉంది.
వెళ్తుందా?
చచ్చిపోయింది, ఆడ ఎక్కించారు.
చచ్చిపోయిందా?
ఎర్ర పాము అదేంటో ఎర్రగా ఉంది.
నేను పోస్ట్ చేసిన షార్ట్ వీడియోకి జీవన్కి చాలామంది బర్త్డే విషెస్ అయితే చెప్పారు. Thank you so much అండి అందరికీ కూడా. విష్ చేసిన అందరికీ కూడా మరొకసారి జీవన్ తరపున నేను thanks చెప్తున్నాను. ఇంక ఇక్కడైతే మేము రిటర్న్ అలా సరదాగా వెళ్ళి రిటర్న్ అయితే వచ్చాము. ఇదంతా ఉప్పల్ ఏరియా అండి. మీరు అడుగుతూ ఉంటారు కదా వదిన వాళ్ళు ఎక్కడుంటారు అని చెప్పనని, ఉప్పల్ సైడ్ ఉంటారు వదిన వాళ్ళు. ఇంక ఇక్కడైతే పల్లెటూరు వాతావరణమే అనిపిస్తూ ఉంటుంది. ఈ ఏరియా అంతా కూడా పచ్చగా చెట్లు పొలాలు ఇలా అంతా కనిపిస్తూ ఉంటుంది. మాకు చాలా ఇష్టము. సిటీలో కూడా పల్లెటూరు వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి ఎంత బాగుంది చూడండి గ్రీనరీ, చెట్లు అవి. అసలు వస్తుంటే ఏదో అమ్మవారి ఊరేగింపు అనుకుంటాను, ఏదో తెలియదు నాకైతే, మొత్తం మీద కనబడింది. చక్కగా అందరూ కలిసి వెళ్తున్నారు. ఇంకా దారి పొడుగుతా ఎక్కడ చూసినా కూడా కళ్ళు అమ్ముతున్నారు. మొత్తము ఈ ఏరియా అంతా కూడా అంటే ఎవ్రీ సండే అలా అమ్ముతారిట. ఎవరైనా కొనుక్కునే వాళ్ళు అక్కడ కొనుక్కుంటున్నారు. కొంతమంది అయితే షెడ్డుల్లాగా అంటే ఏమంటారు వాటిని, తడికలతోటి గడ్డితోటి ఇలాగ కొట్టమంటారు మా ఊళ్ళో అయితే. మేము అలా వేసేసి చిన్న చిన్నవి అలా అక్కడ కూడా కూర్చొని చాలామంది తాగుతున్నారు, కళ్ళు అమ్ముతున్నారు ఆ ఏరియా అంతా కూడా. ఇంకా ఫైనల్గా మేమైతే ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసి ఓ సినిమా చూసేసి కాసేపు కాలక్షేపం చే కాలక్షేపం చేసేసి పన్నెండింటికి అలా పదకొండున్నర పన్నెండింటికి అలాగా లంచ్కి అయితే వచ్చేసాము. లంచ్కి ఇన్వైట్ చేశారని చెప్పాను కదా, ఎవరో తెలుసా, శాంభవి అండి. ఈరోజు తను వాళ్ళ ఇంటికి మమ్మల్ని లంచ్కి రమ్మని ఇన్వైట్ చేసింది. ఇంకా వచ్చేసరికి వంట అంతా చేసి చక్కగా ప్రిపేర్ చేసి పెట్టేసిందండి. ఆకుకూర పప్పు, బెండకాయ కూర, చారు, పెరుగు, అలాగే వడియాలు వేపు పెట్టింది. సింపుల్గా వంట చేసింది, చాలా ఐటమ్స్ చేసింది అనుకున్నాము, చాలా బాగా చేసింది కూడాను. ఫస్ట్ టైము శాంభవి చేతి వంట మేము టేస్ట్ చేయడము. ఇంకా మేము వచ్చేసరికి చకచక అది పనులన్నీ చేసేసుకొని వంట చేసి పెట్టేసింది. ఇంకా అందరము కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసాము. తర్వాత కాసేపు సినిమా చూసాము, కాసేపు బోల్డ్ అన్ని కబుర్లు ఇలా గడిపేసాము.
చూస్తూ చూస్తూ సాయంత్రం అయిపోయింది టైము. ఇంకా టీ పెట్టింది, టీ కూడా తాగేసాము. ఇంకా బయలుదేరుతామమ్మా అంటే, అంటే యాక్చువల్గా రేపు ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి వెళ్తున్నాను అని చెప్పాను కదా. ఇంకా ఇంటికి వెళ్ళి త్వరగా పడుకుంటే కానీ నెక్స్ట్ డే మార్నింగ్ త్వరగా మేము ఫంక్షన్కి వెళ్ళలేము. అందుకని బయలుదేరుతాము అంటే ఇంకా తను బొట్టు పెట్టి తాంబూలం ఇస్తాను అత్తయ్య అనంది. అంటే ఫస్ట్ టైం మే నేను వాళ్ళ మావయ్య వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళడం మొదటిసారి. ఇప్పుడు అవన్నీ ఎందుకు నాన్న బొట్టు పెట్టావు కదా అంటే, లేదా అత్తయ్య ఫస్ట్ టైం వచ్చావు కదా అని చెప్పి దాని సరదా కొద్దీ ఇంకా చీర అవి పెట్టిందండి. నా పెళ్ళప్పుడు షాంబు టెన్ ఇయర్స్ అమ్మాయి కరెక్ట్గా. నాకు అదే నవ్వు వచ్చింది. చిన్నది అప్పుడు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు కూడా వచ్చి నా పక్కన కూర్చొని నా మెహందీ చూసి, నేను నైల్ పాలిష్ పెట్టుకుంటే చూసి, అవన్నీ చూసి క్వశ్చన్లు వేసింది అది నన్ను. నీకు ఇష్టమా ఇవన్నీ, నువ్వే పెట్టుకున్నావా గోరింటాకు అని చెప్పనని అలా అడిగి నా దగ్గర కూర్చొని నాకు కబుర్లు చెప్పిన పిల్ల ఇప్పుడు పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళి ఇలా పెద్దదానిలాగా బిహేవ్ చేస్తే చాలా ముచ్చటేసింది. చాలా అంటే అది ఒక రకమైన ఆనందం, తెలియని ఆనందము. మన ఎదురుగుండా చిన్నపిల్లలు పెరిగి ఇంత పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళు కూడా బాధ్యతగా ఇలా అన్నీ నేర్చుకొని చేస్తూ ఉంటే అదొక ఒక మంచి ఫీలింగ్ వస్తుంది కదా. నాకు ఆ రోజు అలాగే అంతే ఆనందంగా అనిపించింది. వాళ్ళ మావయ్య అయితే తెగ మురిసిపోయారు చూసుకొని, ఎంత పెద్దదైపోయిందా అని చెప్పనని అనుకున్నాం మేము. మీరు కామెంట్లలో అడుగుతూ ఉన్నారు శాంభవికి శ్రీమంతమా వెళ్ళారు అని. ఇంకా ఏం లేదండి, భగవంతుడు అన్న కరుణిస్తే ఆ రోజు వస్తే మాత్రం తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. మేము కూడా ఆ రోజు రావాలనే కోరుకుంటున్నాము. ఇంకా కొంతమంది అయితే శాంభవికి మ్యారేజా అందుకే వెళ్ళారా అని కూడా అడిగారు. నాకు తెలిసి హైమావతి గారు అనుకుంటున్నాను. శాంభుకి మ్యారేజ్ అయిపోయిందండి, త్రీ ఇయర్స్ అయ్యింది పెళ్ళయ్యి తనకి. అది తను ఆల్రెడీ మ్యారీడ్. సరే, ఇంకా మేమైతే ఫంక్షన్ కోసమే వెళ్ళాము ఈసారి హైదరాబాద్. ఇంకా మొత్తం మీద శాంభు వాళ్ళ ఇంట్లో చక్కగా ఎంజాయ్ చేసి రిటర్న్ ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా రేపు ఫంక్షన్కి వెళ్ళాలి కదా, పొద్దున్నే ఆరింటికే బయలుదేరాలి మేము. అంటే ఐదింటికే లేచి మేము రెడీ అవ్వాలి. అప్పుడు రెడీ అవ్వడం అంటే నేను అంత ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వలేను. ఒకవేళ అయినా కూడా కొంచెం ఐరన్ చేసుకొని చీర అనేది ముందే ఇలాగా ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. అలాగే వెంబగా ఉంటాయి కొన్ని చీరలు. మనం ఎంత కాస్ట్లీ చీరలు పట్టు చీరలుగా కొన్నా సరే, లేదు ఇమిటేషన్ పట్టు చీరలు అయినా సరే, ఇలా కనుక మనం ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఏంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ మనం రెడీ అవ్వడానికి వీలుగా ఉంటుంది, టైము కలిసి వస్తుంది. అలాగే ఇప్పుడు దీన్ని కొంచెం నేను ఐరన్ చేశానంటే కొంచెం అణుగుతుంది చీర కూడా, మరి వెంబగా ఉండకుండా లావుగా కనిపించకుండా కొంచెం నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనం చీరలు మడత పెట్టినప్పుడు ఒక విధమైన మడత వస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా మడతలు, అలా వస్తాయి కదా మనం చీర మడత పెట్టినప్పుడు. పైగా ఇలాంటి అంచు చీరలు ఏంటంటే మనం ఎప్పుడో కానీ కట్టం, ఇప్పుడు కడితే మళ్ళీ ఎప్పుడో కట్టేది. అందుకు ఒకసారి ఐరన్ చేసామంటే ఈ మడతలు అన్నీ కూడా నీట్గా కన్ అంటే పోతాయి, అంత అలా కనిపించకుండా ఉంటాయి. సరే, నేనైతే కాంప్రమైజ్ అయ్యి అస్సలు కట్టుకోలేను, నాకు అలా కుదరదు. నేను ఆల్మోస్ట్ చాలా వరకు ఎప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా ముందు రోజే ఈ విధంగా చీర అయితే రెడీ చేసుకుంటాను, రెడీ చేసుకొని కట్టుకుంటాను. కొంచెం బొద్దుగా ఉంటాను కదా, అందులో ఈ బొద్దుగా ఉండడం మీద ఇంకాస్త చీర వెంబగా వెడల్పుగా కనిపిస్తే ఇంకా లావుగా కనిపిస్తానేమో అని నా ఫీలింగ్. అందుకు ముందే ఇలాగా చీరనైతే అంత ఫోల్డ్ చేసి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. కొంగు ఎంతవరకు వేసుకుంటానా అని చెప్పి చూసుకొని అక్కడికి పిన్నీసులు అయితే పెట్టేస్తున్నాను. దాని తర్వాత కుచ్చిళ్ళు కూడా మీరు చూసారు కదా ఇందాక చీర చుట్టబెట్టుకొని నేను కుచ్చుళ్ళు ఎక్కడి నుంచి అయితే పెట్టుకుంటానో ఆ కుచ్చుళ్ళు కూడా వేసేసాను. ఎన్ని కుచ్చుళ్ళు అయితే పెడతానో అన్నీను వేసేసి అవి అటు ఇటు కదిలిపోకుండా వాటికి పైన పిన్ను పెట్టేశాను. పిన్ పెట్టేసేసి ఇప్పుడు అవన్నీ కూడా కింద కుచ్చుళ్ళు అన్నీ కూడా సరిచేసి పిన్నీసులు పెట్టేస్తాను. ఇలా చేసుకొని కట్టుకుంటానండి నేను చాలా వరకు మ్యాక్సిమం అన్ని చీరలు అలాగే కడతాను. ఇంకా కొన్ని చీరలు ఏంటంటే మనం ఎలా కట్టినా సరే అవి అలాగే ఉంటాయి అచ్చంగా, అవి అసలు ఏమీ కదలకుండా నీట్గా అలాగే ఉంటాయి. అట్లాంటి చీరలు అయితే కొన్ని అంటే అవసరం లేదు వీటికి ఐరన్ చేయాల్సిన అవసరం లేదు, నీట్గా కూర్చుంటాయి అని అన్న చీరలు అయితే అలా ఏం చేసుకోను. మ్యాక్సిమం అన్నీ ముందు రోజే రెడీ చేసి పెట్టుకుంటాను. వేసుకోవాల్సిన గాజులే కానీ, కమ్మలే కానీ, ఏమైనా మెడలో వేసుకోవాల్సిన జ్యువెలరీనే కానీ ఇట్లాంటివన్నీ కూడా ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంక ఇదిగోండి ఇక్కడ కుచ్చిళ్ళు ముందు మనం పెట్టుకుంటాం కదా, ఆ పెట్టే కుచ్చుళ్ళని ఇంకా వదిన ఇట్రా నేను సరి చేస్తాను అని చెప్పనంటే ఇంకా వదిన అన్నీ సాఫ్ చేస్తున్నారు. అయితే గాజులు కూడా నైటే వేసేసుకున్నాం మేము, పొద్దున మళ్ళీ హడావుడి అవుతుందని చెప్పి నేను షాంపూ వెళ్ళి కొనుక్కొచ్చాం కదా గాజులు. ఇంకా అవి నేను వదిన మొత్తం చీరలు కట్టుకునే చీరలు తీసి పెట్టుకున్నాము, బ్యాంగిల్స్ వేసేసుకున్నాము, ఇవన్నీ కూడా చేసేసాము. మెహందీ వచ్చేసి షాంపూకి ఏమో డిజైన్ పెట్టాను, నాకేంటో ఇంకా డిజైన్ పెట్టుకునే ఇంట్రెస్ట్ లేకుండింది, తను పెడుతుంది. కానీ తను మమ్మల్ని భోజనాన్ని పిలిచింది కదా, తనకి ఇంట్లో పని ఉంటుంది, మళ్ళీ వెళ్ళి చేసుకోవాలి. చే భోజనాలు అయ్యి వచ్చిన తర్వాత మళ్ళీ తను అన్నీ మళ్ళీ ఇంట్లో అన్నీ క్లీన్ చేసుకోవడం అవి పనులు ఉంటాయి కదా, ఇంక మళ్ళీ ఆ పిల్ల వచ్చి ఏం పెడుతుందిలే పర్వాలేదులే అని చెప్పానని ఇంకా నేను వదిన చందమామలు అయితే వేసేసుకున్నాము. కోను జస్ట్ ఒక ఐదు పది నిమిషాలు పెట్టుకుంటే చాలండి, దాని తర్వాత బాగా రెడ్గా అయిపోతుంది. నేనైతే అలాగే పెట్టుకున్నాను. అన్నయ్య ఇదిగో
పోతే దుప్పటే పోతుంది, అంతేనా?
అన్నయ్య ఇందాక చీర పెట్టేస్తున్నావు.
అమ్మో కనబడదు కానీ ఇది చాలా పర్టిక్యులర్ రోయ్. అదే నీకు ఆడపిల్ల ఎనిమిదేళ్ళు బతికిపోయావు రోయ్. అది కూడా దీనిలాగే పుట్టుంటే నీ బతుకు బస్ స్టాండ్ అయిపోయేది.
ఈ నాలుగింటి నాకు నాలుగు ఈ ఒంటికి ఉండేవి కాదు నాకు అప్పుడు.
వాళ్ళిద్దరు కాదు, వాళ్ళిద్దరూ రెడీ అయ్యి నీకు ఫంక్షన్కి వచ్చేసరికి నీరసం వచ్చి ఒట్టుకు తినేస్తావు.
ఈ వాడి ఊడిపోయింది.
నేను నేను ఏది ఇది చేయను, నన్ను నేను మంచిగా ఇదిగో అంతే. నాకు నచ్చింది నేను పెట్టుకుంటా.
నా బొచ్చు ఊడిపోద్ది అప్పుడు ఇద్దరే ఆడినట్టు నాకు.
అదే అంటున్నా, ఆడపిల్ల పుట్టి దీనిలాగా పర్ఫెక్షన్ వచ్చి ఉండుంటే.
అది పెద్దోడికి వచ్చింది మాకు ఆల్రెడీ, పెద్దోడికి ఉంది,
అవును ఉంది, వాడికి ఉంది.
కృష్ణారావు మెయింటైన్ చేస్తారు.
పెద్దోడికి ఉంది. అమ్మ పిచ్చాడికి షాపింగ్ పిచ్చా, బట్టలు బట్టల పిచ్చ బాగుంది వాడికి
నాకు ఆడపిల్లే ఉంది, వచ్చింది వాడికి ఇంకేంది.
వచ్చింది. అందుకే వాళ్ళిద్దరిని తోలేస్తా షాప్కి, రాను. బట్టలు కావాలంటే వాళ్ళిద్దరినే పంపించేస్తాను, నేను రానంటా. నేను నా వల్ల కాదు. చిన్నోడు నేను వెళ్ళామంటే మూడు చూస్తాం, రెండు ఒకటి తెచ్చుకుంటాం అంతే.
వీళ్ళు ఎక్కువ చూడరు, ఓపిక ఉండదు వాళ్ళకంతా, అంతా కొనరు కూడా.
అదే అదే ఇది ఎట్లుంది ఓ బాబు, మళ్ళీ ఆయన కట్టుకున్నా వంక పెట్టాడంటే.
నేను చీర ఐరన్ చేసే ముందే అన్నయ్య అన్నయ్య డ్రెస్ ఐరన్ చేసుకున్నారండి. అయితే అన్నయ్య అంటున్నారు, భార్గవి చీర ఐరన్ చేస్తున్నావు జాగ్రత్త చూసుకో, ఏదైనా అవుతుందేమో మళ్ళీ హీట్ ఎక్కువైతే అని అన్నారు. అంటే లేదన్నయ్య నేను చేస్తాను జాగ్రత్తగానే అని ఆ దుప్పటి వేసి చూపించాను, ఇదిగో అన్నయ్య ఇలా చేస్తున్నాను అని చెప్పనని. ఇంకా అక్కడ వదిన కాసేపు నన్ను ఇది చేశారు, విన్నారు కదా. నాకు కొంచెం అండి, నేను ఎవరిని ఇబ్బంది పెట్టను, కానీ నేను కాంప్రమైజ్ అవ్వను, నాకంత నేనే చేసుకుంటాను అన్నీను. అలా అని మరీ పీకి జిజ్జు చేసి తిక్క చేసేసేలాగా ఇబ్బంది పెట్టను. నా వరకు నేను అన్నీ కంఫర్ట్గా అరేంజ్ చేసుకుంటాను, అది నా పద్ధతి అయితే అది. అదే అంటుంది వదిన, నీకు ఆడపిల్ల లేదు కానీ ఉండుంటే అమ్మో అని చెప్పనని అంటుంది. కానీ నాకు అలా సరదా, నాకు అలా రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టము. సో ఇంకా ఐరన్ సెక్షన్ అయితే అయిపోయిందండి. ఇంకా నేను అన్ని చీర అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. వేసుకునే జ్యువెలరీ ఇవన్నీ కూడా తీసి బయట పెట్టేసేసుకొని అన్నీ రెడీగా పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా జీవన్ బర్త్డే పార్టీ సెలబ్రేషన్స్ చేయాలి కదా, మరి వాడు ఫీల్ అవుతాడు కదా. అయితే ఏం చేద్దాము అని అని అనుకుంటే వదిన అన్నారు టెర్రస్ మీదకి వెళ్ళిపోదాము, పైన చక్కగా అందరము పైనే కేక్ కట్ చేసుకొని డిన్నర్ అది పైనే చేద్దాము అన్నారు. డిన్నర్కి మళ్ళీ ఏం ప్రిపేర్ చేద్దామంటే ఈయన అన్నారు ఇంకా ఏమి చెయ్యొద్దు ఇప్పుడు మళ్ళీను, బయట నుంచి తెప్పించుకుందాము అని చెప్పని అన్నారు. జీవన్కి బిర్యానీ అంటే చాలా ఇష్టము, సరే వాడికి నచ్చినట్టుగా వాడు ఏం కావాలంటే అది తెప్పిద్దాము అని వాడిని అడిగితే నాకు బిర్యానీ కావాలి అని అడిగాడు వాడు కూడాను. వాడికి అదే ఇష్టం బాగా, మాకు తెలుసు. అయితే సరే అని చెప్పి ఇంకా అది ఆర్డర్ పెట్టేసేసుకున్నాము. ఇంకా అవన్నీ పిల్లలు కూడా కొన్ని తెచ్చే ఉంటే, అంటే నాకు ఫ్రైడ్ రైస్ అవి ఇష్టము, సరే ఎవరికి కావాల్సిన వాళ్ళు అంటే సరే ఫ్రైడ్ రైస్ అయితే ఇక్కడ ఇంటి పక్కనే ఉంటుంది, బాగుంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు. బిర్యానీ మాత్రం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేశారు. ఇంకా అవన్నీ తీసుకొచ్చాక కేక్ తీసుకొచ్చారు. ఇంక ఇవన్నీ తెచ్చాక డాబా మీదకి వెళ్ళి ఇక్కడైతే అరేంజ్ చేసాము.
ఆలోచించాను మరి చెప్పేదేంటో.
ఓ ఇలాంటివి
అమ్మో
కత్తి కత్తి.
Happy birthday.
Happy birthday to you. Happy birthday to you. జీవం పవనం కృష్ణం, జీవం పవనం కృష్ణం. Birthday to you.
May God bless you.
ఆగు,
బావా బావా.
ఆగు.
ఆ తిన్న తర్వాత వద్దు, ఒక్కొక్కళ్ళం వేద్దాం.
ఒక్కొక్కరు రెండు రెండు కొడితే ఫిఫ్టీన్ అయిపోతాయి.
ఆ ఒక్కొక్కళ్ళం బర్త్డే బాంబ్స్ ఇస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే బర్త్డే అంటేనే బర్త్డే బాంబ్స్.
కొట్టుడా? వన్. అరే నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో. అక్కడ పెట్టు బాబు. నువ్వు మరీ అంత పెద్ద చిన్న పీస్ పెట్టు.
ఎక్కడ తెచ్చారా కేక్? ఫ్రెష్ బేకర్సా?
బేబీ. ఎగ్లెస్ మనకి మనకి ఏది చేసినా ఎగ్లెస్. ఇగో ఈ ఫేస్, ఈ ఫేస్లు ఎవరైనా ఈ ఫేస్ ఎవరైనా ఐడెంటిఫై అయిపోతారు.
పర్లా, ఎక్కడ చూడాలి, ఎక్కడ చూడాలి, కూర్చున్నాడు.
అమ్మకు పెట్టరా? అమ్మరా రే నాన్న కన్నా అమ్మరా.
అమ్మరా రే చిన్న, అదేదో అంటే చూడ.
వదినా వదినా.
ఆ, పలకరిస్తారా ఏంటి?
మనం అట్లా ఏం పలకరిస్తాం అమ్మ, దాని నోట్లో ఎందుకు వేస్తాం? అవసరం
బా ముద్దులు బా.
బావా, ఓ బావా.
ఓ బ్రా.
ఏ బావా, ఎరా కూతురుంటే అసలు వద్దంటావా? అంటావా? అంటావా?
అసలు వదిలి రాడుగా, ముందు నీ దగ్గర పక్కన చేస్తాడు ఇక్కడ వదిలేసి.
నేను హట్ అయ్యాను.
ఆహా, అది కాదు, అట్లా కాదు, నువ్వు ఊరుకో అమ్మా. ముందు అర్జెంటుగా అక్కడ సీట్ బుక్ చేసుకోవాలి. పోటీగాడు ఉన్నాడు అక్కడ, పోటీగాడు.
అసలు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయితే ఏం చేస్తారు? మాక్సిమం కేక్ లో ముంచేస్తారు కదా మొహాన్ని.
ఇవాళ తీసుకెళ్ళేటోళ్ళు ఊర్లో ఉండి తీసుకెళ్ళేటోళ్ళు ఇవాళ బయటికి.
కాబట్టి
మిమ్మల్ని ముంచుతారా కేక్ లో?
మీ శశిగాడు లేడారా? మీ శశిగాడు
ఆడి ఫ్రెండ్స్ ఆడి ఫ్రెండ్స్ తో పోయిస్తాం.
చిన్న బొట్టు పెట్టండి.
అయినా కృష్ణ ఫ్రెండ్స్ తో కంపేర్ చేస్తే మా ఫ్రెండ్స్ అందరు బిజుబీలే అమ్మా.
కృష్ణ ఎంత గ్రేట్.
ఇంతమంది ఫ్రెండ్స్.
అరే అన్యాయం రా.
అరే బర్త్డే ఎవరిదిరా?
తమ్ముడు అన్నప్పుడు అట్లా సెలబ్రేట్ చేయాలి.
నీ పని అయిపోయింది ఆగరా.
అలా అయితే మేము ఎప్పుడు పూజాం అలా కదా.
ఆ
పాపం కేక్ వేస్ట్ చేయటం ఎందుకని.
అన్నయ్య కామ్గా కూర్చున్నారు.
ఆ, నాకు వద్దండి.
అమ్మో వద్దొద్దు.
అది కాదు.
కన్నా వద్దు కన్నా, కేక్ వేస్ట్ చేసి.
ముదిరాలు పెడుతున్నారు ఈ మధ్య కేకులు. కొంచెం అరే
అరే పట్టుకుంటావురా.
ఫేషియల్
అది కాదు, షర్టు షర్టు
ఫేషియల్ అయిపోయింది, షర్ట్ ఉతుక్కోవచ్చు.
డింగ్ చికడక్ టక్ డింగ్.
షర్టు బాగా నచ్చేసింది కదా, షర్టు షర్టు.
అది అంటారు కదా, ముఖ్యమంతా పసుపు ముఖమంతా కాయ.
ఆ, ఏయ్, పొద్దున పెళ్లి కొడుకు
కొన్న పెడితే చెర్రి.
చెర్రీ కాదు కేక్.
అయ్యాడు, ఇప్పుడు మేకప్ వేస్తున్నాం.
చెర్రీ బొట్టు పెడుతున్నావారా? బొట్టు పెడుతున్నావా?
అవును.
అదే అదే అలవాటు అలా అలవాటు.
అరే ఇలా పట్టుకోరా పంటితో.
ఆగు, నో నో పట్టుకో.
పట్టుకోరా, తినేకు.
అదే అదే అదే
కాదు,
బర్త్డే బాయ్.
బయటికి పట్టుకో,
కొంచెం బయటికి పట్టుకో.
అదే పళ్ళు మూయి, పళ్ళు మూయి.
పెదాలతో పట్టుకో, పెదాలతో పట్టుకో.
ఆ అమ్మా.
ఆ.
అదే కళ్ళు తెరవచ్చు, ఏం లేదు.
అబ్బా, what a makeup.
డాబా మీద చల్లగా గాలి వస్తుంది. ఇంకా అందరము రౌండ్గా కూర్చొని తెప్పించుకున్న డిన్నర్ చక్కగా ఎంజాయ్ చేస్తూ అందరము డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తున్నాము. ఫ్రైడ్ రైస్, మంచూరియా, అలాగే బిర్యానీ, దాంతోపాటుగా దోశలు కూడా వేసాము ఇంట్లో. ఎందుకు అంటే కొంచెం ఈ మసాలా ఫుడ్ అనేది మా వారు అంత ఎక్కువగా తినరు, అలా అలాగే అన్నయ్య కూడా తినరు, అలాగే శాంభవి వాళ్ళ ఆయన కూడా ఆ అబ్బాయి కూడా కాస్త తినరు. అందుకని చెప్పి మేము ఇంకా దోశలు కూడా వేసాము. ఆ తినని వాళ్ళందరూ దోశలు తింటున్నారు. మేమేమో చక్కగా మాకు నచ్చిన స్పైసీ ఫుడ్ అయితే ఎంజాయ్ చేసి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. శాంభవి కూడా చకచకా పని చేసేసుకొని తను వాళ్ళ ఆయన ఇద్దరు కూడా వచ్చేసారండి. అందరము చాలా సరదాగా చాలా బాగా ఎంజాయ్ చేసాము. రేపు ఫంక్షన్కి వెళ్ళడానికి ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయండి. అందరూ ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. రేపు ఆ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.